రమ్మన్ రమ్మన్ మోత లక్ష్మణ్ రాలే, ఫోన్ చేయలేదురా, ఏడరా
ఇది చూడండి ఒకసారి. వేణాన్న ఒకసారి ఇది చూడు, ఇది చూడండి ఒకసారి, ఒకసారి ఇది చూడండి.
అందరు ఇప్పుడు MLA సాబ్ కాదు, చైర్మన్ సాబ్ని తినిపి పెట్టుకోలే పెట్టు, ఏమైతే తింటాడు కొంచెం తిను. అన్న ఒక్క నిమిషం. అరే ఎంతసేపు పెడుతుంది?
ఈ MLA సాబ్ తింటే చైర్మన్ సాబ్ తినిపించరా?
MLA సాబ్ తింటాడు, అందరూ ఒకసారి పడతారు. ఇక అందరం పెడతాం ఇప్పుడు ఒకసారి.
అది
ఓకే, సందర్భం చెప్పవా?
సారు మంచిగా తీయు.
అరే ఇది
ఆగు ఒక్క నిమిషం, ఆగు, అట్లా పడుకో.
అంటే బయటకు అంతే.
నువ్వు పెట్టి నువ్వు తినేసి చేసాడు.
గణేష్ స్వామి
చక్రి చక్రి
అన్నా అన్నా
కొద్దిగా మంచిగా రాని MLA సాబ్.
ఒక్క నిమిషం అట్లా పడుకో.
ఎవడాడు
ఏ.
కట్ చేసి మన ఓనర్గా రాజేశం.
సందర్భం చెప్పవా?
చెప్తా చెప్తా చెప్తా.
నేను మాట్లాడాక మాట్లాడు విషయం చెప్పినాక తర్వాత మాట్లాడు.
మాట్లాడు మాట్లాడు మాట్లాడే. మాట్లాడు.
ఈరోజు మన ప్రియతమ నాయకులు కోరుట్ల నియోజకవర్గ ముద్దుబిడ్డ కల్వకుంట్ల విద్యాసాగర్ రావుగారి వివాహ వార్షికోత్సవ సు శుభాకాంక్షలతో మరి కోరుట్ల మున్సిపల్ చైర్మన్ గారి ఆఫీసు ఆఫీస్లో మున్సిపల్ చైర్మన్ గారు మరియు మా కౌన్సిలర్ల బృందం అందరం కలిసి ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. మరి మరిన్ని వార్షికోత్సవాలు జరుపుకొని ప్రజలకు మరింత సేవ చేయాలని, భాగ్యం కల్పించాలని మా ఎమ్మెల్యే గారికి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఇప్పుడు గౌరవ మున్సిపల్ చైర్మన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు మన కోరుట్ల నియోజకవర్గ ముద్దుబిడ్డ, మన ప్రియతమ నాయకులు, పేదల పెన్నిది, మన గౌరవనీయులు మన కోరుట్ల MLA విద్యాసాగర్ సరోజనమ్మల గారి వివాహ వార్షికోత్సవ శుభ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మా మున్సిపల్ పక్షాన, మా కౌన్సిలర్లు, మా స్టాఫ్ అందరి పక్షాన ఈ యొక్క కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే మన ప్రియతమ నాయకులు పది కాలాల పాటు చల్లగా ఉండాలని కోరుకుంటూ వారి ఆధ్వర్యంలో మేమందరం వారి వెనుక ఉండి వారు చేసే ప్రతి కార్యక్రమంలో మేము మేము కూడా పాల్పంచుకొని వారి ఆధ్వర్యంలో ముందుకెళ్ళాలని తెలుపుతున్నాం. అలాగే మన ప్రియతమ నాయకులు కూడా పేద ప్రజల పెన్నిది, పేదల పక్షాన నిలబడే వ్యక్తి. దానిలో భాగంగానే సీఎం గారు గుర్తించి మొన్న ప్రభుత్వ హామీల కమిటీ చైర్మన్ కూడా బాధ్యత ఇవ్వ ఇవ్వడం జరిగింది. మొన్ననే బాధ్యత కూడా తీసుకోవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని కోరుకుంటున్నాం. అలాగే వారి ఫ్యామిలీతోటి సుఖ సంతోషాలతోటి పది కాలాల పాటు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం. వారి ఆధ్వర్యంలో మేమందరం వారి వెనుక ఉండి వారు చేసే ప్రతి పనికి ప్రజలల్లా మంచి స్పందన వస్తుంది. మేము కూడా వారి వెనుక ఉండి ప్రతిదీ కూడా వారి వెనుక మేము కూడా ఉంటామని చెప్తు చెప్పడం జరుగుతుంది. వారు ఆరోగ్య ఆరోగ్యంతో అలాగే దేవుడు కూడా వాళ్ళను పది కాలాల పాటు చల్లగా చూడాలని కోరుకుంటూ వారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలుపుతున్నాం.
జై తెలంగాణ.